బాపులపాడు గ్రామంలో రేషన్ షాప్ నెంబర్ ఎనిమిది వద్ద స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసిన కూటమి నాయకులు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డులను బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలోని రేషన్ షాపు నంబర్ ఎనిమిది వద్ద మంగళవారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం రేషన్ డీలర్ దారావతు హరికృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. మండలం గ్రామ కూటమి నాయకులు పాల్గొని లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా బాపులపాడు మండలం టీడీపీ అధ్యక్షులు మాల కార్పొరేషన్ డైరెక్టర్ దయాల రాజేశ్వరరావు, బాపులపాడు ఉప సర్పంచ్ దుట్ట శివనారాయణ, టీడీపీ నాయకులు వీరమాచనేని సత్యప్రసాద్, బీజేపీ నాయకులు తోట మురళి మాట్లాడుతూ స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా ప్రజలకు మరింత పారదర్శకంగా, సులభంగా నిత్యావసర సరుకులు అందుతున్నాయని పేర్కొన్నారు. లబ్ధిదారులు కూడా ఈ కొత్త కార్డులపై సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు దయాల రాజేశ్వరరావు, గ్రామ అధ్యక్షుడు అట్లూరి శ్రీనివాస్, నాయకులు వీరమాచనేని సత్యప్రసాద్, దుట్ట శివనారాయణ, తోట మురళి, చెరుకూరి హరికృష్ణ, మేడేపూడి శ్రీనివాసరావు, వీరమాచనేని నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
దాంట్లో ఏం విషయం చెప్పాలా?
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పేదలకి అందరికీ ఉచితంగా అన్ని సబ్సిడీ పథకాలు ఇస్తూ అన్ని కార్యక్రమాలు నిర్వర్తిస్తున్న చంద్రబాబు నాయుడు గారి ఆశయ సాధన కోసం ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఆశయ సాధన కోసం మన ప్రభుత్వ యార్లగడ్డ వెంకటరావు గారి సారథ్యంలో, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి సారథ్యంలో ఈరోజు ఏదైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ నిక్కచ్చిగా మన గవర్నమెంట్ ఇచ్చే పథకాలన్నీ అందాలని, అలాగే రేషన్ షాప్ ద్వారా అన్ని సమకూర్చాలనే ఉద్దేశంతో స్మార్ట్ కార్డులు ఇవ్వటం జరుగుతుంది.
మాట్లా మాట్లాడండి. ఏ పాయింట్ దాంట్లో?
దీని ద్వారా అన్ని పథకాలు, అన్ని వివరాలన్నీ ఒకే ఒకే దానిలో ఉంటాయి, ఇమిడి ఉంటాయి. అది ఇక్కడ నుంచి మన రేషన్ షాప్ నుండి సీఎం గారి దగ్గర వరకు ప్రతి కార్యక్రమం దీనిలోనే గుర్తిస్తుంది. అది ఎటువంటి అవకతవకలు జరగకుండా ఉండటానికి కారణం ఈ స్మార్ట్ కార్డు అనేది ప్రవేశపెట్టారు. ఈ కూటమి ప్రభుత్వం ఇస్తున్న ఆదరణని అందరూ అర్థం చేసుకుని మరలా దీవించాలని, రాబోయే కాలంలో మీరందరూ వారికి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ తెలుగుదేశం మండల పార్టీ తరఫున వారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్మార్ట్ కార్డు ఈ రేషన్ రేషన్ షాప్కి ఏడు వందల మూడు కార్డులు పంచిపెట్టడం జరిగింది.
అయ్యో అయ్యో అంటే మా పాత్ర అయిపోయింది, మీరే.
ఈ స్మార్ట్ కార్డులు అనేది ఏటీఎం కార్డు లాగా చక్కగా జేబులో పెట్టుకొని ప్రతి సంక్షేమ పథకం ఈ కార్డు ద్వారా పొందొచ్చు. ఈ కార్డుని అందరూ ఈ స్మార్ట్ కార్డుని ఉపయోగించుకోవాలని కోరుచూ, ఈ పెన్షన్ల గురించి ఓ అలరగా ఉంది ప్రభుత్వం మీద. ఈ వచ్చే నెలలో అందరికీ పెన్షన్లు వచ్చేస్తాయి. ఏ ఎవరు ఏమి ఇబ్బంది పడకోకుండా ఈ ఈ కూటమి ప్రభుత్వం అన్ని విధాల పేదలకు పెన్నిధిలాగా ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటున్నాం.
అన్ని సంక్షేమ పథకాలు, అన్ని ప్రభుత్వ పథకాలని ప్రజలకు అందించడంలో మరి ఈనాడు మొట్టమొదటి స్థానంలో, భారతదేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంది మరి కూటమి ప్రభుత్వం. దాంట్లో భాగంగానే ఈనాడు స్మార్ట్ కార్డులు కూడా రేషన్ కార్డుల స్థానంలో మరి ఏ నాయకుడు ఫోటో లేకుండా ప్రభుత్వం అందజేస్తూ ఉంది అనేటువంటి సూచనతో మరి ఆ యొక్క సింబల్స్తో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఈ రోజున మరి స్మార్ట్ కార్డులు ప్రవేశపెట్టి అందరికీ అందించేటువంటి క్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్డుల ద్వారా అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అన్ని సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు తప్పనిసరిగా అందుతాయని, వీటి ద్వారా ప్రజలు లబ్ధి పొందుతారని చెప్పి మరి భావించి ఈ కార్డులను అందజేయడం జరిగింది. మరి ప్రజలందరూ మరి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని, రాబోయే కాలంలో మీ అందరి యొక్క అండదండలని కోరుతూ మరి ఇట్లు కూటమి కూటమి ప్రభుత్వ ప్రతినిధులుగా మరి మీ ముందుకు వచ్చాం. ధన్యవాదాలు. జై జన్మభూమి.
ఈ కొన్ని పక్షాలు అయ్యో అల్లరి ఆగం చేస్తున్నట్లు ఎవరెవరికి అనర్హులకైతే ఎవరికి ఇవ్వట్ల, అర్హులైతే ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా అందుతుంది. దాంట్లో ఎటువంటి సందేహం అక్కర్లా. ఏంటి దాని గురించి ఎవరెవరికో ఇవ్వట్లేదు ఇదని అల్లరి ఆగం చేస్తున్నారు ఎక్కడ ఎక్కడైనా సరే ప్రతి ఊర్లో కూడా కొంతమంది. దయచేసి అటువంటివి ఎక్కడ జరగవు. ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి చోట కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ స్మార్ట్ కార్డులు ఇవ్వబడతాయి.